ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో కూడా బాబా గారు కొన్ని చక్కటి వాక్యాలతో తన బిడ్డల ముందుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏం చెప్తున్నారు స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబా గారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, మీరు చేయవలసింది మీరు చేయండి, భయపడకండి, మనస్సును స్థిరంగా ఉంచుకోండి, నాపై విశ్వాసం కలిగి ఉండండి తల్లి, నన్ను చూస్తూ ఉండండి మరియు నా మాటలు వినండి, ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండండి, వారి కథలను వినండి, వారి పాదాలను పూజించండి, తద్వారా అన్ని పాపాలు ప్రక్షాళన చేయబడతాయి బిడ్డ. ఏ వ్యక్తి, ఏ వస్తువు, ఏ విషయము, ఏ పరిస్థితి కూడా నిన్ను దుఃఖానికి గురి చేయలేవు. నీవు ఏర్పరుచుకున్న భావాలు, నీవు ఏర్పరుచుకున్న అభిప్రాయాలు, నీ ఆలోచనలే నీ దుఃఖానికి కారణమవుతాయి తల్లి. ఆ విషయాన్ని గుర్తించండి. ఈ శాశ్వత సత్యాన్ని గుర్తించి జీవితాన్ని కొనసాగించండి. కష్టపడి చదివిన వాడి కంటే కష్టాలు పడి చదివిన వాడికే దాని విలువ బాగా తెలుస్తుంది. అర్థం కాలేదా బిడ్డ? కష్టపడి చదివేవానికి అన్ని పరిస్థితులు అనుకూలంగానే ఉంటాయమ్మా. కేవలం తను చదివితే చాలు. కానీ కష్టాలు పడి చదవటం అంటే ఏమిటో తెలుసా? తనకు చదవాలని ఉన్నా, నేర్చుకోవాలని ఉన్నా సరే తన చుట్టూ ఉన్న పరిస్థితులు అనుకూలించవు. ఆర్థికంగానో, మానసికంగానో, ఆరోగ్యపరంగానో ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి తన గమ్యాన్ని చేరుకునే వాళ్ళే కష్టాలు పడి చదివిన వాళ్ళు అని అర్థం. ఇప్పుడు నీకు అర్థమైందా తల్లి, ఎవరికి విలువ బాగా తెలిసి ఉంటుందో? కష్టపడి చదివేవారికా, కష్టాలు పడుతూ కూడా చదివేవారికా? ఈ విషయం నీకెందుకు చెబుతున్నానో తెలుసా బేటా?
నీ జీవితంలో బాబా ఇన్ని కష్టాలు ఇచ్చాడు కదా, ఎందుకు బాబా నేను నీ బిడ్డని కదా, నన్నెందుకింత కష్టపెడుతున్నావు అనే సందేహం నీలో ఉంది కదా. అందుకే ఇన్ని కష్టాలు పడుతూ కూడా జీవితాన్ని ముందుకు సాగించినప్పుడే దాని విలువ నీకు తెలుస్తుంది. అందుకే అమ్మా, నీకు నువ్వు అనుభవించగలిగినటువంటి కష్టాలనే ప్రసాదిస్తూ ఉన్నాను. తద్వారా నీ కర్మలను లాక్కొని నీకు ఒక మంచి భవిష్యత్తును ప్రసాదిస్తూ ఉన్నాను. చూడు బిడ్డ, నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే, నేను నీకు తోడుగా ఉండి అన్నింటినీ తొలగిస్తాను. ఇది నీ తండ్రిగా నా మాట. నువ్వు ధైర్యంగా ఉండు. ఎంత కాలం గడిచినా, ఎంత అసాధ్యమని అనిపించినా నువ్వు విశ్వాసంతో ఉంటే నీకంటూ ఒక సమయం వస్తుంది తల్లి. నేను నీకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నానమ్మా. నీ కష్టాలు త్వరలోనే తీరుతాయి. మీకు నేను చేసే అద్భుతం కొరకు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ఆ రోజు రానే వచ్చింది. అతి త్వరలోనే మీరు ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నారో ఆ జీవితాన్ని ప్రతి ఒక్క బిడ్డకి నేను ప్రసాదించబోతున్నాను. అందుకొరకే మీ కర్మలన్నీ కూడా నేటితో తొలగిపోయాయని చెబుతూ ఉన్నానమ్మా. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలకు ఈరోజు ఒక ముగింపు వచ్చింది తల్లి. ఎన్ని కష్టాలు ఎదురైనా ఈ బాబా మాటపై నిలబడ్డ నీకు ఈ రోజుతో కష్టాలు తీరుతున్నాయి తల్లి. ధైర్యంగా ఉండు, ఆనందంగా నీ భవిష్యత్తును ఆహ్వానించు. ఎంత సంతోషంగా నువ్వు ఉండాలనుకుంటున్నావో, ఎలాంటి జీవితాన్నైతే నువ్వు కోరుకుంటున్నావో అచ్చం అలాంటి జీవితమే నీకు అందబోతోంది తల్లి. ధైర్యంగా ఉండు. ఆలోచన అనేది ప్రతిసారి మారుతుంది, కానీ బిడ్డ, అవకాశం మాత్రం ఒకేసారి వస్తుందమ్మా. ఆ అవకాశాన్ని వచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. అవకాశం కోసం ఎదురు చూడకూడదు తల్లి. ఆ అవకాశాన్ని నువ్వే సృష్టించుకోవాలి. అప్పుడే నువ్వు అనుకున్న జీవితాన్ని నువ్వు అతి త్వరలో పొందగలవు. పది మందిలో గర్వంగా నిలబడగలవు. అందరినీ దాటి ముందుకు వెళ్ళగలవు. నీ తండ్రి మాటలు శ్రద్ధగా ఆలకించు. నేను నా బిడ్డకు ఏం చెప్పాలనుకుంటున్నానో నీకు తప్పకుండా అర్థమవుతుంది.
నా ధుని అగ్నిని చూడు తల్లి. ఇది నీ చెడు ఆలోచనలు, ప్రతికూల భావాలు, కోరికలను మరియు అహంకారాన్ని కాల్చివేస్తుంది. నీ సమస్త పాపాలను ఈ ధునిలో వేయి. దానితో నీ పాపకర్మలన్నీ ఈ ధునిలో భస్మమై ఒక నిర్మలమైన మనిషిగా నువ్వు తయారవుతావు తల్లి. ఏ కోపము, ఏ పాపము తెలియని ఒక పసిబిడ్డలా నువ్వు తయారవుతావు. ఈ ప్రపంచంలో ఉన్న ఎనలేని సంతోషం నీ సొంతమవుతుంది బిడ్డ. ధనాన్ని చూసి దరిచేరే బంధువులకు కొంచెం దూరంగా ఉండమ్మా. అందాన్ని చూసి కలిగే ప్రేమకు కూడా దూరంగా ఉండు బిడ్డ. అలాగే అవసరం కోసం కలుపుకునే స్నేహం కూడా నీకంత మంచిది కాదని గుర్తించు. దీనర్థం అందరినీ దూరం పెట్టమని కాదు, ఎవరితో ఎలా ఉండాలో అలానే ఉండమని నీ తండ్రి నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇది నీకెందుకు చెప్పానో పోను పోను నీకే అర్థమవుతుంది. జాగ్రత్త బిడ్డ, ఈ మాటలను ఏమరపాటుగా తీసుకోకు, జాగ్రత్తగా విని మసలుకో. ఎవ్వరూ చూడటం లేదని తప్పులు చేయకు తల్లి. భగవంతుడు ఎల్లప్పుడూ మనల్ని గమనిస్తూ ఉంటాడన్న విషయం గుర్తించుకో. ఆయన దృష్టి నుండి తప్పించుకోవడం ఎవ్వరి తరం కాదు. కనుక ఎప్పుడూ మంచినే చెయ్యి, మంచినే చూడు, మంచిలోనే బ్రతుకు. కాదని విర్రవీగితే గుర్తించుకో బిడ్డా, నీవు చేసిన తప్పులకు ఒకానొక సమయంలో నీ మనస్సాక్షికి నువ్వే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది తల్లి. అలాంటి పరిస్థితి ఎప్పటికీ తెచ్చుకోకు. జాగ్రత్త బిడ్డ. ఈ తండ్రి మాటలు అర్థం చేసుకొని మసలుకుంటావని ఆశిస్తూ ఉన్నాను బిడ్డ. నా ఆశీస్సులు నీకు అందిస్తూ ఉన్నాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.